Shri Kalika Durga జ్యోతిష్యం, సమస్య మీది పరిష్కారం మాది. నెంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్, ప్రధాన తాంత్రిక అహోరాత్రం ఆచార్య. భర్త పరశ్రీ వ్యామోహం, భార్య పరపురుష సావాసం నుంచి విడిపించడానికి మీరు ఇష్టపడిన వారు మీ నుంచి దూరమై ఉంటే స్త్రీ వశీకరణ, పురుష వశీకరణ, ప్రేమ సమస్య, ప్రేమ వివాహం, అత్తాకోడల సమస్యలు, భార్యాభర్తల సమస్యలు, లైంగిక సమస్యలు, సంతాన సమస్యలు, ఇంకా ఎటువంటి కఠిన గుప్త సమస్యలకైనా హండ్రెడ్ పర్సెంట్ రెండు రోజుల్లోనే ఫోన్ ద్వారా పరిష్కారం చేయబడును. నమ్మకమే జీవితం. Mobile number triple eight triple four six five eight four. Om Sairam. Samarth Sadguru Sainath Maharaj key జై. సాయిబాబా భక్తులందరూ కూడా నమస్కారం అండి. సాయినాథుని ఆశీస్సులతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ రోజు ఈ వీడియోని మొదలు పెడుతున్నాను. ఈ రోజు వీడియో ఏంటంటే, తల్లి ఆలస్యం చేయకుండా ఈ రెండింట్లో ఒకదానిని తాకు తల్లి. ఇందులో ఎటువంటి శుభవార్త అదృష్టం దాగి ఉందో వెంటనే తెలుసుకో బిడ్డ అని మన బాబాగారు అయితే ఈరోజు మనకి చాలా అద్భుతమైనటువంటి సందేశంతో అయితే మన ముందుకు వచ్చారండి. మరి మన బాబాగారు మన కోసం ఎలాంటి శుభవార్త అదృష్టం తీసుకువచ్చారో ఆయన మాటల్లోనే విందాము. బిడ్డ, నన్ను తలుచుకుంటూ నీకు కనిపించేటటువంటి వాటిలో నన్ను మనస్ఫూర్తిగా తలుచుకుంటూ ఒకటి తాకు, నీకు కలగబోయే అదృష్టమేంటో తెలుసుకో బిడ్డ అని మన బాబాగారైతే చెప్తున్నారండి. అయితే మొదటిగా ఒకటో నెంబరు తాకిన బిడ్డకి బాబాగారు ఈ విధంగా సందేశం అందిస్తున్నారు. బిడ్డ, ఎప్పటి నుంచి కూడా మంచి రోజులే నీకు. నువ్వు ఏ పని చేసినా జరగడం లేదని బాధపడుతూ ఉన్నావు కదా. ఏ పని అయితే జరగడం లేదని నువ్వు బాధపడుతున్నావో ఆ పని అయితే ఇప్పటి నుంచి కూడా అంతా మంచిగానే జరుగుతుంది బిడ్డ. అతి త్వరలోనే నీకు అప్పుల బాధల నుంచి విముక్తి అయితే కలుగుతుంది. సంపాదన మార్గం పెరిగి ఆదాయం అయితే పెరుగుతుంది బిడ్డ. నీకున్న అప్పులన్నీ కూడా తొలగిపోతాయి. నీకు ఆదాయ మార్గం పెరగబోతుంది బిడ్డ. నీకు ఆదాయం రావడం లేదని బాధపడుతూ ఉన్నావు కదా, ఏమీ లేదు, నీకు అంతా మంచి జరుగుతుంది. నువ్వు అనుకున్న దానికంటే ఎన్నో రెట్ల ఆదాయాన్ని సంపాదించే కాలము బిడ్డ ఇది. నీ భర్తకు ఆరోగ్యం కుదుటపడి మానసిక ప్రశాంతత లభిస్తుంది. కుటుంబంలో అందరూ కూడా సంపాదించడం వల్ల ఆదాయం బాగా పెరిగి ఎప్పుడు కూడా ధనానికి ఎటువంటి లోటైతే ఉండదు బిడ్డ. నీకు సంతానం లేదని బాధపడుతూ ఉన్నావు కదా బిడ్డ. నువ్వు సంతానం లేక ఎంత బాధపడుతున్నావో నాకు మాత్రమే తెలుసు బిడ్డ. బాబా, నా పరిస్థితి అయితే ఇలా ఉంది అని నా ఎదుటే చెప్పుకుంటూ ఉంటున్నావు. కానీ నీకు కర్మఫలం అనేది అతి కొద్ది రోజులు రాసిపెట్టి ఉంది బిడ్డ. ఆ కర్మఫలం దాటిన తర్వాత నీకు సంతాన ప్రాప్తి కలుగుతుంది. మిమ్మల్ని పట్టి పీడిస్తున్న దుష్టశక్తులందరినీ కూడా నీ నుంచి తరిమివేస్తున్నాను. ఇకపై ఎటువంటి ఆందోళన చెందొద్దు. ఆర్థికంగా ఆరోగ్యంగా సుఖపడే సమయం నీకు ఆసన్నమైంది బిడ్డ.
ఎవరో నిన్ను అవమానించారని, నీ స్థితిని చూసి ఎగతాళి చేశారని నువ్వు నా మీద కోపంతో ఉన్నావు. బాబా, నాకే ఎందుకిలా జరుగుతుంది? అందరూ బాగున్నారు, నేనే ఎందుకిలా అయిపోయాను? నాకసలు జీవించడమే ఇష్టం లేదు తండ్రి, నీ దగ్గరికి తీసుకువెళ్ళు అని చాలా చాలా బాధపడుతున్నావు కదా బిడ్డా. అలా నువ్వు అనుకుని నీ మానసిక ధైర్యాన్ని కోల్పోతే ఎలా చెప్పు? నిన్నే నమ్ముకున్న వాళ్ళు చాలామంది ఉన్నారు కదా బిడ్డా. ఆలస్యంగా విజయం వచ్చిందని జీవితాంతం నాతో ఉంటుందా లేదా అని నువ్వు ఎలా బాధపడతావు? పిచ్చి పిచ్చి ఆలోచనలు చేయకుండా నువ్వు చేస్తున్న పని ఇంకా ఇంకా అభివృద్ధి చేయాలి, ఇంకా అందులోనే ఎదగాలన్న దానిపైనే నువ్వు దృష్టి పెట్టు. నీకు ఎల్లప్పుడూ కూడా నేను తోడుగా ఉంటాను కదా. నువ్వు నన్ను నమ్ముకున్నావు, మంచి చెడులు వివరించి చెప్పే బాధ్యత నేను తీసుకుంటాను బిడ్డా. అందుకే నువ్వు ఎలాంటి ఆలోచన చేయవద్దు. నువ్వు ఎంత నిజాయితీగా ఉన్నావన్నది నాకు తెలుసు బిడ్డా. ఎవరి పరిస్థితిని చూసి ఎవ్వరికి కూడా భగవంతుడు ఏది ఇచ్చారో అది అనుభవించవలసిందే. కనుక ఒకరు అన్నారని మనం ఎటువంటి నిర్ణయాలు తీసుకోకూడదు. మన జీవితం మన ఇష్టం బిడ్డా. ఎన్నో సంవత్సరాలుగా నీకు ఇవ్వాల్సిన ధనం నీకు ఇబ్బంది పెడుతున్న వారు నీకు ధనాన్ని ఇప్పుడు తిరిగి ఇచ్చేస్తారు. వారిని క్షమించి స్నేహంగానే ఉండు. పరిస్థితులకు అనుకూలంగా లేక వాళ్ళు అలా చేశారు గాని నిన్ను మోసం చేయాలని అని కాదు బిడ్డా. నీ జీవితంలో నువ్వు కోరుకున్నవన్నీ కూడా నెరవేరాలంటే నా నామాన్ని చెప్పి మీకున్న దాంట్లో ఎంతో మందికి కొంతమందికి సహాయపడు. మీరు చేసే సహాయ సమయంలో మీ మనసు ఎలాంటి స్వార్థపూరిత ఆలోచన అయితే పెట్టుకోకూడదు బిడ్డా. నిర్మలమైన మనసుతో మీరు సహాయం చేయాలి. నువ్వు కోరుకున్నవన్నీ ఖచ్చితంగా నీకు దక్కే తీరుతాయి బిడ్డా. మీ కోరికలన్నీ తీరే సమయం ఆసన్నమైంది. నువ్వు ఎంతో వృద్ధిలోకైతే వస్తావు. ఎవరూ లేరని, నీకు ఏ రకమైన బంధం లేదని బాధపడవద్దు. నువ్వు కోరుకుంటున్న బంధం నీకు తొందరలోనే దగ్గర చేసే సమయం అనేది ఆసన్నమైంది బిడ్డా. నువ్వు ఎంతో ఇష్టమైన బంధానికి నువ్వు దూరం అవుతున్నావని బాధపడుతున్నావు కదా. నీ కుటుంబ సభ్యులతో కలిసి సుఖంగా ఉండు. వాళ్ళే నిన్ను వెతుక్కుంటూ వస్తారు బిడ్డా. నీకు నేను ఉన్నాను కదా. నీకు నేను ఉండగా ఎందుకు భయం చెప్పు. ఈ సాయి తండ్రి నీకు మంచి స్నేహితుడుగా, మంచి తండ్రిగా ఉంటాడు. నేను చెప్పిన మాటలు మీరు శ్రద్ధగా వినండి. శ్రద్ధ సబూరుతో ఉండాలి. శ్రద్ధ సబూరుతో ఉండేలాగా మీరు అలవర్చుకోవాలి బిడ్డా. ఎప్పుడు కూడా అధైర్యపడవద్దు. నా ఆశీస్సులు నీకు ఎప్పుడూ ఉంటాయి. దీర్ఘాయుష్మాన్ భవ అని మన బాబాగారైతే ఒకటో నెంబరు తాకిన వారందరికీ కూడా చాలా అద్భుతమైనటువంటి సందేశాన్ని ఇచ్చారండి. మరి రెండో నెంబరు తాకిన వారందరికీ కూడా బాబాగారు ఈ విధంగా సమాధానం చెప్తున్నారు. బిడ్డా, జాగ్రత్తగా విను. ప్రతిరోజు నన్ను అడుగుతూ ఉన్నావు కదా, బాబా ఈ కష్టం నేను తట్టుకోలేను, ఈ కష్టాల నుంచి నన్ను తొలగించు తండ్రి, నన్ను ప్రతిరోజు కూడా ఇలా వేడుకుంటున్నావు కదా తల్లి, ఎందుకు బిడ్డా నీ మనసు అంతగా కష్టపెట్టుకుంటున్నావు? నీ మనసును అస్సలు కష్టపెట్టుకోకు. నువ్వు అనుభవిస్తున్న అవమానాలు కానీ ఏవి కూడా శాశ్వతం కాదు బిడ్డా.
అవి తట్టుకుని నిలబడ్డం చాలా కష్టం. అయితే నీకు ఆ శక్తిని నేనిస్తాను. నువ్వు వారికి సమాధానం చెప్పే సమయం కూడా వచ్చింది బిడ్డా. కానీ నువ్వు వారితో ప్రేమగా ఉండు. నిన్ను బాధ పెట్టినా సరే వారితో ప్రేమగా ఉండాలి. అదే నువ్వు వారికి వేసే పెద్ద శిక్ష. నువ్వు బాధలో ఉన్నావంటే ఇంకా ఇంకా బాధ పెడుతూనే ఉంటారు. ఇక్కడితో అటువంటి బాధలు కష్టాలు అన్నీ కూడా తొలగిపోయాయి. ఎందుకంటే నీకు ఒక మంచి దారి దొరికింది. నీకు యోగ్యమైన సంతానం కలుగుతుంది బిడ్డా. నువ్వు ఒక శుభవార్త కోసం ఇన్ని రోజులుగా ఎదురు చూస్తూ ఉన్నావని నాకు తెలుసు. ఆ శుభవార్త రేపటి రోజున ఖచ్చితంగా నిన్ను చేరుతుంది. నీకు ఇష్టమైన బంధం నుంచి నువ్వు దూరం అవుతున్నావని సతమతమవుతున్నావు కదా. కానీ ఆ ఇష్టమైన బంధాన్ని కలిపే బాధ్యత నాది బిడ్డా. నువ్వు ఎవరినైతే కోరుకుంటున్నావో, నువ్వు ఎవరితో అయితే సంతోషంగా ఉంటావో, నువ్వు ఎవరితో ఉంటే ప్రశాంతంగా ఉంటావో అది నీకన్నా నాకే బాగా తెలుసు బిడ్డా. నన్ను నమ్మకున్న నా బిడ్డవు కదా. నిన్ను నేను ఎలా కష్టపెడతానో చెప్పు. నువ్వు ఎవరితో అయితే బాగుంటావో వారితో కలపాలని నేను కూడా ప్రయత్నమైతే చేస్తున్నాను. కానీ అతి కొద్ది రోజులు సమయం అయితే పడుతుంది బిడ్డా. నువ్వు ఈ కష్టాన్ని తట్టుకుని నిలబడగలగావంటే ఆ పైన రోజులన్నీ కూడా నీకు మంచి రోజులే. నువ్వు జీవితంలో ఎంతో సాధించాలని అనుకుంటున్నావు. ఇప్పటి వరకు కూడా అనుకున్న విధంగా అయితే సాధించలేక అసంతృప్తితో ఉన్నావు బిడ్డా. అయితే నీకు ఆలోచన రావడం లేదు. అదేమిటో తెలుసా బిడ్డా? నీ చుట్టూ ఉన్న వారినైతే కలుపుకొని నువ్వు ముందుకు సాగాలనేది నీ మనసుకి తట్టడం లేదు. ఏదైనా సరే నువ్వు అనుకున్నది అనుకున్న విధంగా జరగాలంటే నీకు నమ్మకంగా ఉండే కొందరిని కలుపుకొని ముందుకు సాగాలి. అప్పుడే నువ్వు ఊహించిన రీతిలో ఇంకా ఇంకా పైకి ఎదుగుతావు బిడ్డా. ప్రశాంతంగా జీవించడం, భగవంతుడు ధ్యానంలో ఉండడం నీకు ఎంతో మేలు చేస్తుంది. ప్రతిరోజు నిన్ను పలకరిస్తూనే ఉంటాను. ఇలా చేయడం నేరమని చెప్పలేం బిడ్డా. కాలం అలాంటిది. ఈ కాలంలో ఇది సర్వసాధారణమైన విషయం. ధనం తప్ప మనిషికి ఇంకేమీ అవసరం లేదు. రక్త సంబంధాలు, స్నేహ సంబంధాలు, తల్లిదండ్రులు కూడా రుణంతోనే ధనంతోనే రుణపడి ఉన్నారు బిడ్డ. ఇప్పుడైతే నీ పరిస్థితి చూసి నీతో బాంధవ్యాన్ని కలుపుకోవడానికి ఎవరూ ముందుకు రారు. ఈ రోజుల్లో నువ్వు నిలబడాలంటే ధైర్యంగా ఉండాలి బిడ్డా. నువ్వు ధైర్యంగా ఉంటేనే ప్రతిదీ నీ కాళ్ళ దగ్గరికి వస్తుంది. నువ్వు పిరికివాడిలా భయపడుతూ ఉంటే నీకు ఇంకా ఇంకా బాధ పెట్టేవారు ఉంటారు బిడ్డా. ధైర్యంగా ముందుకు నడిపించేవారు ఎవరూ ఉండరు. కొన్ని సంవత్సరాలుగా నీకు అందని ధనం నీ దగ్గరికి వస్తుంది. నువ్వు ప్రతిదీ మంచి జరగాలని అనుకుంటున్నావు. నాకు తెలిసి ఏది ఇస్తే నువ్వు మంచిగా సంతోషంగా ఉంటావో అదే నీకు చేరవిస్తాను బిడ్డా. నాకు అసలు పెళ్లి కావడం లేదు, నాకు ఏ సంబంధం కుదరడం లేదని నువ్వు బాధపడుతున్నావు కదా. నీకు త్వరలోనే మంచి సంబంధం వచ్చేలాగా, ఆ బంధంలో నువ్వు సంతోషంగా ఉండేలాగా నేను చేస్తాను కదా. సంతానం లేదని బాధపడుతూ ఉన్న నీకు అప్పుల బాధలు ఎక్కువయ్యాయి బాబా అని బాధపడుతున్నావు కదా. నాకు సొంత గృహం లేదని బాబా అని బాధపడుతున్నావు. ప్రతి ఒక్కటి కూడా నాకు చెప్తున్నావు బిడ్డా.
నాకు చెప్తున్నప్పుడు నా బాబా వింటున్నాడా లేదని సందేహం కూడా పడుతున్నావు. కాబట్టి మా బాబా ఏమీ చేయడం లేదని కూడా అనుకుంటున్నావు. అలా అనుకోవద్దు బిడ్డా. నీ బాబా ఉండగా ఎందుకు భయం? నన్ను నమ్ముకున్న నీకు ఎప్పుడు కూడా మోసం చేయను. నన్ను నమ్ముకున్నావు కదా, నువ్వు ఎప్పుడు కూడా సుఖంగా సంతోషంగా ఉంటావు బిడ్డ అని మన బాబాగారైతే రెండో నంబరు తాకిన వారందరికీ కూడా ఈ విధంగా సందేశం ఇచ్చారండి. ఒకటి రెండు నెంబర్లు తాకిన వారందరికీ కూడా బాబాగారు ఇచ్చిన సందేశం మీ అందరికీ కూడా నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే మరికొంతమంది బాబా భక్తులకు రీచ్ అయ్యేలా షేర్ చేసి లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని ఎవరైనా మొదటిసారిగా చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. సర్వే జన సుఖినో భవంతు. జై సాయిరామ్.